صدای متجاوز به صدای حق و حقیقت است. آنچه که ملاحظه کردید، صدایی که شنیدید، فضای غبارآلود استودیو.
ఆమె ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడుల్ని ఖండించి ఇజ్రాయెల్ని తిట్టిపోస్తుంది. అయితే ఇజ్రాయెల్ ఇప్పుడు ఆపరేషన్ రైజింగ్ లైన్లో భాగంగా ఇక్కడ టీవీ స్టూడియోలపై కూడా దాడి చేయడంతో లైవ్లో ఉన్నటువంటి యాంకరే అక్కడి నుంచి బిత్తరపోయి పారిపోయింది. అంటే ఏం చేస్తామో మాకే తెలియదు, ఇంకొకసారి ఇరాన్తో పెట్టుకుంటే మాత్రం ఇజ్రాయెల్ లేకుండా చేస్తామన్న విధంగా ఆవిడ మాట్లాడుతుంటే అక్కడే ఇజ్రాయెల్ ఇంతకు ముందు అంటే ఇజ్రాయెల్ గంట ముందే చెప్పింది, టీవీ స్టూడియోలు అవన్నీ ఖాళీ చేసేయండి, ఇక్కడ దాడులు జరిగే అవకాశాలు ఉంటాయని ముందే హెచ్చరికలు జారీ చేసింది. ఆ తర్వాత వెంటనే అంటే గంట తర్వాత ఇక్కడ దాడులు చేయడం మొదలుపెట్టింది. అంటే అది ఒక పక్క ప్రణాళికతో ఇజ్రాయెల్ ఏ విధంగా దాడులు చేస్తుందో చూడండి. జనావాసాలని మీరు లక్ష్యంగా చేసుకోకండి ఇరాన్కి ముందు నుండి చెప్తే టెహ్రాన్ వచ్చేసి టెల్ అవీవ్ పై అక్కడ ఉన్నటువంటి జనావాసాలపైనే లక్ష్యంగా చేసుకుంటూ చేసినటువంటి దాడుల్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఇజ్రాయెల్ టెహ్రాన్ని పూర్తిగా నామరూపాలు లేకుండా చేయడానికి ప్రణాళికలు రచించింది. ఒకవైపు న్యూక్లియర్ స్థావరాలు, అణుస్థావరాలతో పాటు అలాగే చమురు క్షేత్రాలతో పాటు ఇప్పుడు ఈ విధంగా స్టూడియోల్ని అలాగే ఎక్కడ ప్రభావం చూపిస్తారో అక్కడ వాళ్ళందరినీ కూడా దాడులతో లేపేస్తుంది ఇజ్రాయెల్. అసలు ఇజ్రాయెల్ ముందు నుండే చెప్పింది, మనం మనం తేల్చుకుందాం, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ జనావాసాలపై మాత్రం దాడి చేయొద్దు, అలా చేస్తే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని. కానీ ఇరాన్ వినలేదు. ఇప్పుడేమొచ్చేసి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది.